అండి, నేను rajak. pawan kalyan ఇప్పుడు దేశవ్యాప్తంగా మారు మోగుతున్నటువంటి పేరు. ఎందుకంటే pawan kalyan గారి గురించి నరేంద్ర మోడీ గారు పార్లమెంటరీ సెంట్రల్ హాల్లో మధ్యలో కూర్చోబెట్టి ఆయన గురించి మాట్లాడినటువంటి మాట, pawan kalyan అంటే పవన్ కాదు, ఒక సునామీ, పవన్ అంటే ఒక చిన్న గాలి కాదు, ఒక పెద్ద అతి పెద్ద తుఫాను అని మాట్లాడిన మాట ఏదైతే ఉందో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తే, ఆ తర్వాత నుంచి pawan kalyan గారి గురించి నార్త్ పీపుల్కి తెలుసుకునే కొద్దీ ఇంకా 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 తెలుసుకునేటటువంటి పరిస్థితి వచ్చిందనమాట. ఈ రోజున నార్త్ ఇండియాకి సంబంధించినటువంటి నేషనల్ ఛానల్స్ అన్నీ కూడా pawan kalyan గారి మీద ఒక స్పెషల్ ఫోకస్ అయితే పెట్టినాయి. ఈ రోజున ఆయనకి సంబంధించి పూర్తి స్థాయిలో వీడియోల్ని ప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ వీడియోలు కూడా వ్యూవర్షిప్ వచ్చేసి లక్షల్లో, మిలియన్స్లో ఉంటున్నటువంటి పరిస్థితి. మామూలుగా కాదు. సోషల్ మీడియాలో అటు ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఇటు ట్విట్టర్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, ఎక్కడ చూసినా సరే pawan kalyan గారి గురించే, ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడినటువంటి విధి విధానాలు కావచ్చు, అదేవిధంగా రిలీజియన్స్ పట్ల ఆయనకున్నటువంటి అత్యద్భుతమైన ప్రేమ కావచ్చు, అంటే అన్ని మతాల పట్ల ఆయనకున్నటువంటి గౌరవం కావచ్చు, అది ఈ రోజున అన్ని మతాల్ని కూడా pawan kalyan గారికి చేరువ చేస్తుంది. ఈ రోజున నేషనల్ మీడియా అంతా కూడా pawan kalyan గారు వెళ్ళి చంద్ర మన చిరంజీవి గారి కాళ్ళకి నమస్కరించి చేసినటువంటి విధానం దగ్గర నుంచి మొదలుపెడితే, ఈ రోజున సభలో మంత్రి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అందరికీ షేక్ హ్యాండ్స్ ఇచ్చిన తర్వాత చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోవడం నేషనల్ మీడియా మొత్తాన్ని కూడా మన వైపు చేసేలా చూసింది. ఈ రోజున అన్నదమ్ములంటే ఆస్తి తగాదాల కోసం ఒకళ్ళనొకళ్ళు చంపుకోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు కత్తులు నూరుకోవడం, ఒకడి పై ఒకడు ఏడవడం, ఇంకొకటి కింద నాశనం అవ్వాలని కోరుకుంటున్నటువంటి ఈ రోజుల్లో అలాంటివి కాదు. అన్నదమ్ముల బంధం అంటే కలకాలం కలిసి ఉండాలి, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఫేస్ చేయాలి, నా అన్నకు అవమానించిన వాడి దగ్గరే నేను అతి గొప్పగా చూపించుకోవాలని చెప్పేసి pawan kalyan గారు చేస్తున్నటువంటి ప్రతిదీ కూడా ప్రపంచం చూస్తుందని చెప్పొచ్చు. ఈ రోజున నేషనల్ మీడియాలో మొన్నటికి మొన్న pawan kalyan గారు వెళ్ళి ఆయన వదినిక గారికి కావచ్చు, ఆయన తల్లి గారికి కావచ్చు, ఆయన అన్నగారికి కావచ్చు, ఆయన సాష్టాంగ నమస్కారాలు చేస్తే ప్రపంచం దేశం నివ్వెరపోయినటువంటి పరిస్థితి. ఇంకా ఇలాంటి మనుషులు ఉన్నారా? ఈ రోజున ఒక స్టాండర్డ్ pawan kalyan అంటే చిన్న చిత్క వ్యక్తి ఏం కాదండి, ఒక అతను ఒక స్టార్ హీరో, అతని కోసం కొన్ని కోట్ల మంది ఎగబడతారు, ప్రాణాలు అర్పిస్తారు. సో అలాంటి వ్యక్తి ఈ స్థాయిలో ఉంటారా, ఈ స్థాయిలో ఇంత గ్రౌండ్ రియాలిటీలో ఉంటారా, ఇంత సింప్లిసిటీతో బతుకుతారనేది నేషనల్ మీడియా చూసి ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. నిజం చెప్తున్నానండి, ఈ రోజుకి కూడా pawan kalyan గారి మీద స్పెషల్ స్టోరీస్ అయితే నేషనల్ మీడియా అంతా కూడా ప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే pawan kalyan అంటే ఈ రోజున నార్త్ ఇండియన్స్ అంతా కూడా ఆయన కోసం ఎంపర్లాడుతున్నటువంటి పరిస్థితి. ఒక నరేంద్ర మోడీ గారి తర్వాత, ఒక యోగి ఆదిత్యనాథ్ గారి తర్వాత pawan kalyan గారిని చూపించుకున్నటువంటి పరిస్థితిగా ఈరోజు కనిపిస్తుందంటే అర్థం చేసుకోవచ్చు pawan kalyan గారి ఇంపాక్ట్ నార్త్ ఇండియాలో ఏ విధంగా ఉందనేది. మామూలుగా మనందరికీ తెలిసిందే, pawan kalyan అంటే నీతి నిజాయితీ పరుడు. ఆ నీతి నిజాయితీకి ఈ రోజున పవర్ తోడైంది నరేంద్ర మోడీ గారు pawan kalyan గారి విషయంలో అంత ఇంపార్టెన్స్ ఇవ్వడానికి రీజన్ ఇదే అనమాట. సో అంత ప్రేమను చూపించడానికి రీజన్ అదే అనమాట. తను లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయి ఉండొచ్చు, బట్ వెనక్కి తిరగకుని వెనక్కి తిరిగి అడుగు వేయకుండా తను నడుస్తున్నటువంటి దారిలో పేషెన్స్తో వెళ్ళి ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచినటువంటి విధానం నేషనల్ మీడియాని, దేశ రాజకీయాలను ఆకట్టుకుంది. ఇప్పటి వరకు దేశ రాజకీయ చరిత్రలో ఎక్కడ కూడా ఒక పార్టీ వంద శాతం స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన అన్ని ప్లేసుల్లో ఎక్కడ కూడా గెలవలేదట. అది గెలిచిన ఏకైక పార్టీ జనసేన పార్టీ అని నేషనల్ మీడియా అంతా కూడా కోడై కూస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇది తెలుగు వాళ్ళు గర్వించదగ్గ విషయం. పైగా pawan kalyan గారు కుటుంబాలకు ఇచ్చినటువంటి రెస్పెక్ట్, గౌరవం ఎంత ఏ స్థాయిలో ఉందంటే నేను ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం అయితే లేదు. మీరంతా కూడా చూసినారు, ప్రతి ఒక్కళ్ళు కూడా చమార్చినారనమాట. సో pawan kalyan గారి గురించి నేషనల్ మీడియా స్పెషల్ ఫోకస్ పెట్టి స్పెషల్ వీడియోస్ చేసి నార్త్ ఇండియన్స్ అంతా కూడా ట్విట్టర్లో pawan kalyan కోసం ట్రెండ్ ట్రెండ్స్ చేస్తూ ఉంటే నిజంగా pawan kalyan గారి అభిమానులంతా కూడా ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి.